ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. ధనుసు రాశి వారు కష్టాలు పేదరికంతో బాధపడడానికి కారణం ఈ వస్తువులే. ఈ వస్తువులు మీ ఇంట్లో ఉండడం మూలానో లేదంటే ఈ వస్తువులు ఇవ్వడం వలన మీరు కొన్ని సమస్యలను కొని తెచ్చుకుంటారు. అయితే అసలు ఈ మాసంలో ఈ రాశి వారికి గోచార ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, అలాగే ఏ దేవతా ఆరాధన ఈ రాశి వారికి శుభ ఫలితాలను ఇవ్వబోతుంది, ఇటువంటి పూర్తి విషయాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే ధనుసు రాశి అనేది రాశిచక్రంలో 9వ రాశి. మూలా నక్షత్రం 1 2 3 4 పాదాలు, పూర్వషాఢ నక్షత్రం 1 2 3 4 పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం 1వ పాదం చెందిన వారు ఈ ధనుసు రాశి పరిధిలోకి వస్తారు. ఈ సంవత్సరం అంటే ఈ విశ్వావసునామ సంవత్సరంలో ధనుసు రాశి వారికి ఆదాయం 5, ఖర్చు 5, రాజయోగం 1, అవమానం అనేది 5. ముందుగా మనం ఈ రాశి వారి మనస్తత్వం గురించి తెలుసుకుందాం. ఆ తర్వాత మీ ఇంట్లో ఏ వస్తువులు ఇవ్వడం మూలానో లేదంటే ఏ వస్తువులు ఉండడం మూలానో మీ ఇంట్లో కష్టాలు పేదరికం ఎలా అనుభవిస్తున్నారో మీరు తెలుసుకుందాం. కాబట్టి వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఈ రాశిలో పుట్టిన వారు జీవితాన్ని పోటీగా తీసుకుంటారు. ప్రారంభంలో ఎదురైన అపజయాలను చూసి కృంగిపోకుండా అత్యంత నేర్పరితో లక్ష్య సాధన దిశకు అడుగులు వేసి విజయం సాధిస్తారు. అయితే ఈ రాశి వారు జీవితంలో ప్రారంభంలో తెలిసి తెలియక కొన్ని నిర్ణయాలు తీసుకుంటారు. వీరి జీవితంలో ఆ నిర్ణయాలు భవిష్యత్తులో వీరికి మేలు చేసే విధంగానే ఉంటాయన్నమాట. అదేవిధంగా తమ యొక్క అంతర్గత ఆలోచనను ఎవరితోనూ కూడా పంచుకోరు. అయితే ఈ రాశి వారి యొక్క జాతకం మనం పరిశీలించినట్లయితే కనుక వ్యాపారంలో చక్కగా రాణించే అవకాశాలు అయితే ఈ రాశి వారిలో ఎక్కువగా ఉన్నాయి. ఇక ఈ రాశి వారి ఉద్యోగ జీవితంలో కూడా అంచెలంచెలుగా అభివృద్ధి పథకంలో ముందుకు దూసుకొని వెళ్తారు. వీరు తమ సొంత వ్యక్తుల పట్ల ఎక్కువగా మోసపోయేటువంటి సందర్భాలు వీరి జీవితంలో కనిపిస్తూ ఉన్నాయి. అది దగ్గర స్నేహితులు కావచ్చు, లేదా ప్రాణమిత్రులు కావచ్చు, లేదా వీరి బంధువులు కూడా కావచ్చు. ఈ విధంగా ఎవరైనా సరే వీరి పట్ల ఈ రాశివారి జీవితంలో కోలుకోలేని దెబ్బ తీస్తారు. వీరు నమ్మిన వాళ్ళని ఖచ్చితంగా మోసపోవడం అనేది జరుగుతుందన్నమాట. ఇక ఈ రాశివారి జీవితంలో ఇలా జరిగే అవకాశాలు అయితే ఎక్కువగానే కనిపిస్తున్నాయి. మీ జాతకం ప్రకారం చూసుకున్నట్లయితే ఎవరితో కూడా చెప్పుకోలేనటువంటి కొన్ని ముఖ్యమైన పర్సనల్ విషయాలను ఒక వ్యక్తి దగ్గర మీరు షేర్ చేసుకుంటున్నారు. ఆ వ్యక్తి మీ ముందు మంచిగానే నటిస్తూ మీ వెనకాల మాత్రం గోతులు అనేది తవ్వుతూ ఉన్నారు. అంటే ఆ వ్యక్తి మిమ్మల్ని చెడుగా చిత్రీకరించే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. ఇటువంటి అంశాలన్నీ కూడా మీ యొక్క జాతకంలో కనిపిస్తున్నాయి. మీ జీవితంలో ఇటువంటి జరగకపోవచ్చు, లేదంటే ఇక ముందు జరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఈ రాశివారి జాతకం ప్రకారం ఈ రాశికి చెందిన స్త్రీలకు మీ యొక్క కుటుంబ సభ్యులు అంటే మీ జీవిత భాగస్వామి తరపులు బంధువులు కుటుంబ సభ్యుల వల్ల మీకు కొంచెం అటు ఇటుగా జరిగే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి.
మీరు మానసిక క్షోభకి గురయ్యేటువంటి అవకాశాలు కూడా మీ జాతకంలో, జీవితంలో కనిపిస్తున్నాయి. మీరు ఖచ్చితంగా ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి అయితే ఉంటుంది. ఇక మీ యొక్క పరిస్థితిని చూసినట్లయితే మీ భర్త లేదా భార్య తరపు బంధువుల నుండి మీరు మానసిక క్షోభను ఎదుర్కొంటారు. అయినప్పటికీ కూడా మీరు కొన్ని రోజుల పాటు మౌనంగా ఉండి ఆ తర్వాత మీరు ధైర్యం తెచ్చుకొని వారిని ఎదిరించే అవకాశాలు కూడా ఉంటాయి. అంటే మీ యొక్క జీవితంలో వచ్చిన సమస్యలన్నిటికీ కూడా ఖచ్చితంగా మీరు పరిష్కారం కూడా కనుక్కుంటారు. సహనం కోల్పోతే ఎంతటి అమాయకమైన వ్యక్తి అయినా సరే ధైర్యంతో ముందుగా అడుగులు వేస్తూ ఉంటారు. కొన్ని కొన్ని పరిస్థితుల్లో ఈ రాశి వారికి ఇలాంటివి జీవితంలో కూడా జరుగుతూ ఉంటాయి. అలాగే ఈ రాశి వారికి మనం చూసుకున్నట్లయితే వీరి జీవిత భాగస్వామి తరపు నుంచి వీరు కొన్ని ఎలనీలి మాటలు వినబోతున్నారు. అదేవిధంగా మీ సంతానాన్ని అభివృద్ధి పథకంలో నడిపించడానికి మీ జీవిత భాగస్వామి ఎంతగానో కృషి చేస్తారు. ఈ విధంగా మంచి చెడు అనే అంశాలు మీ యొక్క జీవిత భాగస్వామిలో కనిపించబోతున్నాయి. ఇక కొంతమంది పురుషుల విషయానికి వస్తే మాత్రం మద్యపానం సేవించడం వల్ల అనారోగ్య సమస్యలు అనేది ఎదురవుతాయి. కాబట్టి మీరు మద్యపానానికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిదని చెప్పుకోవచ్చు. లేదంటే మాత్రం ఏరికోరి మీరు కష్టాలను, ఇబ్బందులను కొని తెచ్చుకున్నవారు అవుతారు. కాబట్టి ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండండి. అలాగే ఇంట్లోని కుటుంబ సభ్యులతో, ముఖ్యంగా మీ జీవిత భాగస్వామితో విభేదాలు, గొడవలు కలిగేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ రాశి వారి అంశాల్లో అయితే చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఈ రాశికి చెందిన పురుషుల యొక్క జీవితంలో పరాయి స్త్రీ పాత్ర కూడా కనిపిస్తుంది. ఈ పరిస్థితుల్లో కొంతమంది వ్యక్తులు మిమ్మల్ని లోబరుచుకోవడానికి వారు ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. అంటే మీరు పనిచేసే చోట కావచ్చు, లేదంటే ఇరుగు పొరుగు వ్యక్తులు కావచ్చు, లేక ఇంతకుముందు మీకు పరిచయం వ్యక్తులు కావచ్చు, లేకపోతే మీకు చిన్నప్పుడు ఫ్రెండ్స్ కావచ్చు. వీళ్ళు ఏదో ఒక రకంగా మిమ్మల్ని మోసం చేయడానికి, అలాగే మీ జీవితాన్ని నాశనం చేయడానికి, మిమ్మల్ని లోపరుచుకోవడానికి వారైతే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. కాబట్టి మీరు ఎలాంటి సావాసాల జోలికి వెళ్లకుండా జాగ్రత్తలు తీసుకున్నట్లయితే మీ జీవితం చాలా ఆనందంగా, సాఫీగా సాగిపోతుంది. కాబట్టి ఈ రాశికి చెందిన పురుషులు ఈ విషయాన్ని గమనించి ముందుకు సాగాల్సిన పరిస్థితి అయితే ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన వ్యాపారస్తుల జీవితం కనుక మనం చూసుకున్నట్లయితే కనుక రాబోయే రోజుల్లో అన్నీ కూడా వీరికి మంచిగా జరిగే అవకాశాలు ఉన్నాయి. మీ యొక్క వ్యాపార భాగస్వాముల వల్ల మీకు కొంచెం మనస్పర్ధలు వచ్చే అవకాశాలు అయితే ఈ సమయంలో ఎక్కువ కనిపిస్తున్నాయి.
మీ కుటుంబ సభ్యులతో మీరు తగాదాలు పెట్టుకుంటారు. దానికి మీ యొక్క వ్యాపార భాగస్వామి కారణమై ఉండవచ్చు. ఎందుకంటే ఈ విషయంలో మీరు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాల్సిన పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. అలాగే ఈ రాశి వారికి వ్యాపారంలో కొన్ని కొన్ని ఇబ్బందులు ఉండడం వల్ల అవి ఇంట్లో చూపించడం వల్ల జీవిత భాగస్వామితో విభేదాలు అనేవి జరుగుతాయి. అలాగే పరాయి స్త్రీ మిమ్మల్ని ఏ విధంగా నాశనం చేస్తుంది అని మీరు అనుకోవచ్చు. మీ దగ్గర డబ్బు గురించి కావచ్చు, ఆస్తి గురించి కావచ్చు, ఇంకొకటి ఏదైనా కావచ్చు. దాని వలన వాళ్ళు మిమ్మల్ని మైమర్పించడానికి ఎన్నెన్నో కొత్త నాటకాలు చేస్తూ ఉంటారు. వాటికి మీరు లోబరచకుండా ఉండాలన్నమాట. ఈ విధంగా ఈ యొక్క రాశివారి జాతకం ప్రకారం వీరి జీవితంలో కొంచెం మంచి ఫలితాలు ఉంటే మరికొన్ని చెడు ఫలితాలు కూడా కనిపిస్తున్నాయి ఈ రాశివారి జీవితంలో రాబోయే రోజుల్లో. ఇక అలాగే ప్రతి మనిషి జీవితంలో మంచి చెడులు అనేవి ఖచ్చితంగా ఉంటాయి. ఈ విధంగా అయితే ఈ రాశివారి జాతకంలో కూడా కనిపిస్తూ ఉన్నాయి. అయితే వీరి యొక్క జాతకం ప్రకారం మనం చూసుకున్నట్లయితే ఈ వస్తువుల్ని మీరు సహాయంగా కానీ నిమిత్తంగా కానీ ఎవ్వరికీ కూడా ఇవ్వకూడదు. ఆ వస్తువులు ఏమిటి అంటే సుగంధ ద్రవ్యాలు. అవును, మీరు వింటున్నది నిజమే. ఎందుకు అంటే సుగంధ ద్రవ్యాలు అంటే మహాలక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైన వస్తువులు. కాబట్టి మీరు ఆ మహాలక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందాలంటే కనుక ఈ సుగంధ ద్రవ్యాలను ఎవరికీ కూడా ఇవ్వకూడదు. అసలు సుగంధ ద్రవ్యాలు అంటే ఏమిటి? మన వంటింట్లో ఎక్కువగా వాడుతూ ఉంటాం కదా, అవి లవంగాలు, యాలకులు. ఇటువంటి ముఖ్యమైన సుగంధ ద్రవ్యాలను మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవరికి కూడా ఇవ్వకూడదు. చాలామంది మనం చూస్తూ ఉంటాం, ఏదైనా మనం వంట చేసేటప్పుడు మన ఇంట్లో ఏదైనా ఒక వస్తువు లేకపోతే మన పక్కింట్లో ఉండేవారిని కానీ, ఎదురింట్లో ఉండేవారిని కానీ, లేకపోతే స్నేహితులు, ఇరుగు పొరుగు వ్యక్తులు ఉండేవారి దగ్గర ఆ వస్తువులు మనం తెచ్చుకుంటూ ఉంటాం. ఈ విధంగా కూడా మీరు ఈ యొక్క వస్తువుల్ని అసలు ఎవ్వరికీ కూడా ఇవ్వకూడదు. అంటే వచ్చే పౌర్ణమి తర్వాత ఆ వస్తువులు లవంగాలు అలాగే యాలకులు మర్చిపోయి కూడా ఎవరికైనా దానంగా కానీ సహాయంగా కానీ ఇచ్చారంటే మాత్రం మీరు లక్ష్మీదేవిని మీ ఇంట్లో నుండే పంపించినట్లే అవుతుంది. తెలిసి కూడా ఇచ్చారంటే తద్వారా మీరు కోరి కోరి కష్టాలను కొని తెచ్చుకున్నట్లు అవుతుంది. ఎప్పుడైతే లక్ష్మీదేవి ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోతుందో మీ జీవితంలో ఎన్నో రకాల సమస్యలు, ఇబ్బందులు, కష్టాలు మిమ్మల్ని వెంటాడుతూ ఉంటాయి. ఆర్థిక పరంగా కూడా మీరు చాలా అంటే చాలా నష్టపోతారు. కాబట్టి ఈ విషయంలో మీరు ఎంతో జాగ్రత్తగా ఉండాలి. మేం చెప్పినటువంటి సుగంధ ద్రవ్యాలు ఎవరైనా మిమ్మల్ని అడిగితే మీరు లేవని చెప్పడం చాలా ఉత్తమం. అది మీకు మంచిది కూడా. అంతేకాని మొహమాటానికి పోయి మీరు గనక ఇచ్చారంటే మాత్రం, ఎవరికైనా ఇచ్చారంటే మాత్రం అది మీరు ఖచ్చితంగా మీరు ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు, అలాగే కుటుంబ సమస్యలు మిమ్మల్ని వెంటాడే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి.
కాబట్టి ఈ రాశి జాతకులకు మేం చెప్పిన విధంగా తగిన జాగ్రత్తలు తీసుకొని మీరు అలర్ట్గా ఉండాల్సిన పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. అలాగే ఈ రాశి వారు కష్టాలు, పేదరికం బాధపడడానికి కారణం ఇంకొక వస్తువులు ఉన్నాయి. మీ ఇంట్లో ఉన్న ఈ వస్తువులే. వీటిని తీసి వెంటనే బయటపడేయండి. మీ కష్టాల్ని మీరే తగ్గించుకోండి. మీ ఇంట్లో ఉన్న తెలిసి తెలియని వస్తువులు ఏవైతే ఉంటాయో అవి మనకి చాలా రకాల ఇబ్బందుల్ని తెచ్చిపెడుతూ ఉంటాయి. మన శాస్త్రాల్లో కూడా తెలియజేసి ఉన్నారు. ప్రతి ఒక్క వస్తువుకి ఒక్కొక్క ఇంపార్టెన్స్ అనేది ఉంటుంది. దానికి తగ్గట్టుగానే వాటిని మనం ఇంట్లో అమర్చుకోవాలని చెప్తూ ఉంటారు. ఇక ఆ వస్తువులు ఏ విధంగా ఉంటాయి, ఏది పాజిటివిటీ వైబ్స్ని ఎక్కువగా ఆకర్షిస్తుంది, ఏది నెగిటివిటీ వైబ్స్ని ఇస్తుంది, మనకి ప్రదర్శిస్తూ ఉంటాయి. ఇలా ప్రతి ఒక్కటి కూడా చాలా క్లియర్గా మనకి మన శాస్త్రాల్లో చెప్పి ఉన్నారు. అలాగే మన ఇంట్లో ఉన్న మన పెద్దవాళ్ళు కూడా మనకి చాలాసార్లు చాలా విషయాలు చెప్తూ ఉంటారు. ఇలా చేయొద్దు, అలా చేయొద్దు, ఈ సమయంలో ఇలా చేస్తే మన ఉన్న దేవత వెళ్ళిపోతుంది. అలాగే ఈ రాశి వారికి ఈ మూఢనమ్మకాలు ఏంటి అని మనం పెద్దవాళ్ళని అనుకుంటూ ఉంటాము. మన పెద్దవాళ్ళని ఎప్పుడు తిడుతూ ఉంటాం, ఏంటి వీడి చాగస్తామని. నిజానికి చెప్పంటే వాళ్ళు చెప్పింది 100% కరెక్ట్ అని చెప్పవచ్చు. ఎందుకంటే వాళ్ళు వాళ్ళ అనుభవంతో చెప్తూ ఉన్నారు. వాళ్ళకి వాళ్ళ పెద్దవాళ్ళు చెప్పిన దాన్ని బట్టి వాళ్ళు మనకి వాటి గురించి జాగ్రత్తలు చెప్తూ ఉన్నారు. కాబట్టి ఇప్పుడు ఈ వీడియోలో మనం అటువంటి వస్తువుల గురించి, అలాగే ఏది ఏ విధంగా ఉండాలి, ఎలా ఉండకూడదు అనేది చాలా క్లియర్గా తెలుసుకోబోతున్నాం. తద్వారా మీ కష్టాలను మీరే తొలగించుకున్నవారు అవుతారనమాట. మనందరికీ తెలిసిందే living things, non living things అంటే ఏమిటో అనేది. మనము చాలా రకాల వస్తువులను ఇంట్లో పెట్టేసుకుంటూ ఉంటాము. అవి ఎటువంటి ఫలితాలు ఇస్తాయో కూడా మనకు తెలీదు. కానీ ఇప్పుడు మనం వాటి గురించి తెలుసుకుందాం. ఫస్ట్ మొదటిగా ఏమిటి అంటే బట్టలు. అవును, చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే ఇంట్లో వాళ్ళ పిల్లలకి చిన్నవైపోయి అలాగే పెద్దవాళ్ళు యూస్ చేసే బట్టలు కూడా ఏదో ఒక పాత గుడ్డ కిందకి మనం యూజ్ అవుతుందిలే అనుకొని ఎవరికైనా ఇవ్వడానికి పనికొస్తుందిలే అని చెప్పేసి వాటిని మనం చినిగిపోయిన బట్టలు, కలర్ పోయినటువంటి బట్టలు, వాడని బట్టలు ఉంటే వాటి అన్నిటిని కలిపి ఒక మూటలా కట్టేసి పెడుతూ ఉంటాం. ఇలా అసలు చేయకూడదు. ఈ విధంగా చేస్తే మీ భాగ్యాన్ని మీరే పోగొట్టుకున్న వారు అవుతారు. మీ పాత బట్టల మూట ఏదైతే ఉంటుందో వాటిని ఎప్పుడూ కూడా ఇంట్లో అస్సలు ఉంచుకోకూడదు. వీలైతే వాటిని వేరే వాళ్ళకి ఇచ్చేయండి, అవి వాళ్ళకు ఉపయోగపడతాయి. లేదంటే వాటిని వేరే ఒక చోట దానం చేసేయండి. పాత బట్టల మూట అస్సలు ఇంట్లో ఉంచుకోకూడదు. అలాగే ఇచ్చేటప్పుడు మాత్రం మీరు అందులో కనీసం ఒక 10 రూపాయలైనా పెట్టేసి ఇవ్వండి. అప్పుడే మనం ఇచ్చిన దానికి పుణ్యం అనేది ఉంటుంది. అలాగే ఇక రెండో వస్తువు ఏమిటి అంటే మనకి విరిగిపోయిన దేవుడి పటాలు కానివ్వండి, లేదంటే విగ్రహాలు కానివ్వండి, అంటే కృష్ణుడు లేదంటే ఇంకేమైనా బొమ్మలు కానివ్వండి, ఒక చోట కాస్త చిట్లినా సరే మిగతా బొమ్మ అంతా బాగుంది కదా అని చెప్పేసి ఇంట్లో ఉంచుకుంటూ ఉంటారు. ఎప్పుడూ కూడా దేవుడి బొమ్మలు కావచ్చు, పటాలు కావచ్చు, ఫోటో ఫ్రేమ్ కావచ్చు, అవి మంచిగా ఉండాలి. ఎక్కడో ఒక చోట మంచిగా ఉంది కదా, విరిగిన క్రాక్ వచ్చినటువంటి వస్తువును మాత్రం ఇంట్లో అస్సలు ఉంచుకోరాదు. ఇలాంటి వస్తువులు ఇంట్లో ఉంచితే కనుక మీకు డబ్బుకు సంబంధించిన ఎంతో నష్టం అనేది జరుగుతుంది. అలాంటివి కనుక మీ ఇంట్లో ఉంటే, అంటే పటాలు విగ్రహాలు కానీ విరిగిపోయి ఉంటే పారే నదిలో కానీ వాటిని నిమజ్జనం అనేది చేసేయాలన్నమాట. లేదా మీ దగ్గర ఉన్న గుడిలో ఇచ్చేసినా సరిపోతుంది. అలాగే చాలామంది చేసే తప్పు ఏమిటి అంటే ఒకేలాంటి పటాలు 4-5 రకాలు తీసుకొచ్చేసి ఇంట్లో పెట్టేస్తూ ఉంటారు. అలా కూడా అస్సలు చేయకూడదు. అలా చేస్తే మీకు చాలా ఎక్కువగా ప్రాబ్లమ్స్ అనేవి క్రియేట్ అవుతూ ఉంటాయి. ఒక దేవత ఆరాధనకు సంబంధించిన ఫోటో పూజ గదిలో ఒకటే ఉండాలి. ఇక నెక్స్ట్ వస్తువు ఏమిటి అంటే చాలామంది మిద్దె పైన ఎక్కువగా వాడని వస్తువులు కావచ్చు, విరిగిపోయిన వస్తువులు కావచ్చు, పిల్లలు ఆడుకునే బొమ్మలు, ఏ వస్తువునైనా సరే ఇటువంటి వాటిని మనకి ఏం అవసరం లేదని చెప్పేసి చాలామంది టెర్రస్ మీద కానీ లేదంటే ఇంటిపై ఉన్న పక్కన కానీ పెట్టేస్తూ ఉంటారు. ఇలా కూడా అస్సలు చేయకూడదు. ఇలా కనుక మీరు చేస్తే మీకు ఫైనాన్షియల్గా చాలా ప్రాబ్లమ్స్ అనేవి క్రియేట్ అవుతూ ఉంటాయి. అంటే మీకు డబ్బు ఖర్చు అయ్యేటువంటి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా క్రియేట్ అయ్యి వచ్చిన డబ్బు ఖర్చు అయిపోతుందన్నమాట ఈ పరంగా మీరు ఇలా పెడితే. అలాగే ఇటువంటి వస్తువులు ఇంటిపైన కానీ ఇంటి చుట్టుపక్కల కానీ పెడితే మాత్రం పితృదోషం కూడా కలిగే అవకాశాలు అయితే ఉంటాయి. అలాగే నెక్స్ట్ చాలామంది చేసేది తప్పు ఇంకోటి ఏమిటి అంటే ఎక్కడైనా తీర్థయాత్రలు చేస్తూ ఉంటారు. లేదంటే వాళ్ళు చుట్టాలు కానివ్వండి, ఫ్రెండ్స్ కానివ్వండి, ఎవరైనా వెళ్ళొస్తూ ఉంటారు. వాళ్ళు దిష్టికి సంబంధించిన ఏవైనా తాడులు కానీ, మెడలే కట్టుకునే తాయెత్తులు కానీ, లేదంటే ఈ మధ్య చాలా రకాల కలర్ స్టోన్స్ ఉంగరాలు అనేవి వస్తూ ఉన్నాయి. ఇటువంటివన్నీ కూడా దేవుడి గదిలో పెట్టి తర్వాత వేసుకుందామని అనుకోవడం, లేదంటే పిల్లలకు వేస్తామని చెప్పి వాటిని తీసుకొచ్చి ఇంట్లో స్టోర్ చేస్తూ ఉంటారు చాలామంది. ఇది ఖచ్చితంగా చాలా ఇళ్లలో జరుగుతూ ఉంటుంది. ఇటువంటివి అస్సలు ఇంట్లో ఉంచరాదు. ఎందుకంటే ఒక్కొక్క స్టోన్ ఒక్కొక్క దానికి ప్రత్యేకంగా అది పనిచేస్తాయి. మీకు తెలిసిన స్టోన్స్ గురించి మీరు తెచ్చి ఇంట్లో ఏర్పరచుకోవడం ఉత్తమం. ఎవరో ఇచ్చారు కదా, దేవస్థానం నుంచే కదా తీసుకొచ్చారు అని చెప్పేసి దాన్ని ధరించడం వంటి పనులు అస్సలు చేయకూడదు. ఇలా చేస్తే కనుక మీకు చాలా ఎక్కువగా నెగిటివ్ వైబ్స్ అనేవి వస్తూ ఉంటాయి. అలాగే మీరు చేసే పనులు అపజయాలు ఎదురవుతూ ఉంటాయి. చాలామంది చేసే ఇంకో తప్పు ఏమిటి అంటే వారింట్లో విరిగిపోయిన వస్తువులు కావచ్చు, మీరు వాడుతున్నా కానీ విరిగిపోయిన గ్లాసులు కానీ, ఎవరికైనా అందులో ఆహారం పెట్టినా కానీ, ఆహారం వండినా కానీ వాస్తుకు సంబంధించిన దోషాలు కలుగుతూ ఉంటాయి. కాబట్టి ఎప్పుడూ కూడా అటువంటి వస్తువులను ఇంట్లో ఉంచరాదు. అది గాజు వస్తువులైనా కానివ్వండి, ఇంకేదైనా కాస్ట్లీ వస్తువైనా కానివ్వండి, ఎప్పుడూ కూడా పగిలిపోయిన ఇరిగిపోయిన వస్తువులు ఇంట్లో ఉంచకూడదు. అలాగే ఇంట్లో పగిలిన గాజు అద్దాలు కానివ్వండి, గాజు గ్లాసులు కానివ్వండి, గాజు ఐటమ్స్ కానివ్వండి, ఏవైనా సరే అవి పగిలిపోతే వాటిని అస్సలు మాత్రం ఇంట్లో ఉంచకూడదు. తక్షణమే తీసి బయటపడేయాలి. అలాగే చాలామంది చేసే ఇంకో తప్పు ఏమిటి అంటే, ఇంట్లో ఎక్కువ డెకరేషన్ కోసం అని చెప్పేసి చాలామంది ఎక్కడికైనా వెళ్ళినప్పుడు తాజ్మహల్ ఫొటోస్, పడవ ఫొటోస్, లేదంటే జంతువుల ఫొటోస్ ఇలాగ తీసుకొచ్చి పెడుతూ ఉంటారు. సీనరీస్ ఇలాంటివన్నీ కూడా. ఇలాంటి వాటిని కూడా ఎప్పుడూ కూడా ఇంట్లో అలంకరించుకోవద్దు. కొన్ని కొన్ని మనకి తెలిసిందే, తాజ్మహల్ అందరికీ తెలిసిందే ప్రేమకు చిహ్నం అని. కానీ లాజికల్గా ఆలోచిస్తే అది ఒక సమాధి. దాన్ని ఎప్పుడూ కూడా ఇంట్లో ఉంచుకోకూడదు. మనం ఎంత కాదనుకున్నా కూడా ఒక సమాధి మీద కట్టిన మహల్ అది. సో అటువంటి వాటిని కూడా ఎవరికీ కూడా ఇవ్వకూడదు. అలాగే మనం తెచ్చుకోకూడదు, ఇంట్లో పెట్టుకోకూడదు. జస్ట్ అది మనం చూసి రావడం కోసం మాత్రమే. ఇక చాలామంది చేసే తప్పు ఇంకొకటి ఏమిటి అంటే, అలమారలో బట్టలు, నగలు, డబ్బులు, ఇంపార్టెంట్ డాక్యుమెంట్స్ ఇలా ప్రతి ఒక్కటి పెడుతూ ఉంటారు. అల్మారా అంటే సాక్షాత్తు లక్ష్మీదేవి వచ్చి దాంట్లో నివసించాలి అని కోరుకునే స్థలము. అటువంటి అలమారను ఎంతో నీట్గా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. అలాగే కొంతమంది అలమారలో వస్తువుని తీస్తూ ఉంటారు. ఆ తర్వాత వాటి తలుపులు వేయరు. జస్ట్ అలా తలుపు ముందుకు వేసి ఓపెన్ చేసి పెట్టేస్తారు. ఇలా చేస్తే కనుక నీళ్ళు ఏ విధంగా అయితే చేతిలో నుండి జారిపోతాయో ఆ విధంగా మీ డబ్బు అనేది జారిపోతుంది, ఖర్చు అయిపోతుంది. సో ఇలా మాత్రం అస్సలు చేయకండి. అలాగే ఇంట్లో ఎప్పుడూ కూడా విరిగిపోయిన సోఫాలు, టేబుల్స్, చైర్స్ అస్సలు ఉంచకూడదు. అలా ఉంచడం మూలాన ఎప్పుడూ కూడా మీ ఇంట్లో దరిద్రాన్ని ఎక్కువగా చూస్తూ ఉంటారు. అటువంటి వస్తువులు ఇంట్లో అసలు ఉంచరాదు. అలాంటివి ఏమైనా ఉంటే మీ ఇంట్లో ఉంటే కనుక వెంటనే వాటిని మార్చేసుకోండి. మార్చేసుకుంటే మీకు ఖర్చు అనేది తక్కువగా ఉంటుంది కాబట్టి మీరు అంత టెన్షన్ పడాల్సిన అవసరం అయితే ఉండదు. ప్రతిదానికి ఖర్చు ఉంటుంది కదా అనుకుంటారు, కానీ అలాంటివి మార్చుంటే చిన్న చిన్న ఖర్చులతోటి సరిపోతుంది. అలాగే ముఖ్యంగా ఇంట్లో ఆగిపోయిన గడియారం అనేది ఏదైతే ఉంటుందో అటువంటి గడియారాన్ని అస్సలు ఉంచుకోకూడదు. వెంటనే దాటిని బాగు చేయించుకోవాలి. ఆగిపోయిన గడియారం అంటే సాక్షాత్తు మన లైఫ్ని మనం ఆపేసుకున్న వాళ్ళు అవుతాము. అలాగే మన ఇంటిని ఎప్పుడూ కూడా నీట్గా, ఎటువంటి బూజులు లేకుండా, దుర్వాసన లేకుండా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. మేం చెప్పినటువంటి జాగ్రత్తలు కనుక ఈ రాశి వారు తీసుకుంటే మీ ఇంట్లో మీకు తెలియకుండా ఎంతో ఎక్కువగా పాజిటివ్ వైబ్స్ అనేది స్టార్ట్ అవుతుంది. తద్వారా మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా తగ్గిపోతుంది. అలాగే కుదిరితే మీరు ఇంట్లో రోజు నిత్యం దీపారాధన చేసుకోవడం అలవాటు చేసుకుంటే ఇంట్లో పాజిటివ్ వైబ్స్ అనేది ఎక్కువగా ఆకర్షిస్తుంది. తెలుసుకున్నారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరికొందరికి షేర్ చేయండి. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి.